నలభై తొమ్మిది సీట్లు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది నెలల్లో నువ్వు రాయలసీమకి ఏం చేశావో శ్వేతపత్రం విడుదల చేయగలుగుతావా అని అడుగుతున్నా. కాబట్టి రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మిత్రులారా, చివరిగా ఒక్కొక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో సాగునీటి కోసం, తాగునీటి కోసం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కాకపోయినా భారతీయ జనతా పార్టీ శాసనమండలి నేతగా, బీజేపీ జాతీయ నాయకుడిగా సోము వీర్రాజు గారు రాయలసీమ గడ్డ మీద నుంచి అనేక సార్లు చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు పోలవరం సోమవారం, పోలవరం సోమవారం అని అంటున్నావు, మరి ఎందుకు తెలుగు గంగ గాని, సమాంతర కాలువ గాని, తుంగభద్ర గాని, లేకపోతే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు విషయంలో నువ్వు ఎందుకు మాట్లాడలేదని ఒక కోస్తాంధ్రలో పుట్టినటువంటి బీజేపీ కార్యకర్తగా, ఈ రాయలసీమ పక్షపాతిగా సోము వీర్రాజు గారు మాట్లాడారు. మీ పార్టీలు ఎవరైనా మాట్లాడాయని నేను అడుగుతున్నా. నోరు తెరవండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు నోరు తెరవరు? మీకు ఎనిమిది ఎంపీలకు ఎనిమిది గెలిపించారే, ఎందుకు ద్రోహులుగా మారుతారు? ఉంటే ఉండండి, లేకపోతే రాజీనామాలు చేసి బయటకు వచ్చి ఈ ప్రాంత సమస్యల కోసం పాటుపడమని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. మీరు ఎన్నికల్లో గెలిచారు, దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి పెద్ద తేడా లేదు. చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రజలందరూ కూడా పెనం మీద ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ రోజు పొయ్యిలో పడ్డారు. ఈ రోజు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అధోగతి పాలు చేసినటువంటి ఈ రెండు పార్టీలు అమరావతికి ఐదు సంవత్సరాలు ద్రోహం చేసింది చంద్రబాబు నాయుడు గారు. పద్దెనిమిది నెలలు నేను విన్నాను, నేను ఉన్నాను, నేను ఉంటానని చెప్పి ఇల్లు కట్టుకొని మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల ఓడిపోతే పారిపోయింది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు N R A, non residence of Andhra Pradesh, ఇక్కడ ఉండడు, ఇక్కడ కనపడ్డు, జూబ్లీహిల్స్ బంజారాహిల్స్లో ఉంటాడు. దరిద్రం ఏంటంటే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్రంలో ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రంలో ఉంటాడు. ఈ రెండు పార్టీల శకం ముగిసింది. ఖచ్చితంగా రానున్నటువంటి ఎన్నికల్లో సోము వీర్రాజు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఒక స్పష్టమైనటువంటి